తీసుకో.
బాబు, వీళ్ళిద్దరు ఇక్కడ. రామా.
ఓకే.
నిలబడండి, అక్కడ నిలబడండి, ఒక్క నిమిషం నిలబడు.
రా.
శ్రీ కె బాలా భాష. మధు.
చేస్తాను సరే. రా నువ్వు ఆఫీస్కి రా. ఏం చేస్తున్నావు నువ్వు?
నెక్స్ట్ షహనా.
బండి పెట్టావా?
లేదురా, లేదురా.
శ్రీమతి కవిత జిఎన్ గారు, manager, Union Bank of India. మాతో ఇంతసేపు గడిపినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి, మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చేస్తున్నాము.
కొద్దిగా ఉందిరా.
జిల్లా పట్టణ పేదరిక నిర్మూల సంస్థకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్ రవికుమార్ గారు, గౌరవ కమిషనర్ గారు, మార్కెట్ కమిటీ అధ్యక్షులు రాజన్న గారు, సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్వి బాలాజీ గారు, గౌరవ కౌన్సిలర్లు, వేదిక పైనటువంటి కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అధికారులకు, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లబ్ధిదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక మంచి కార్యక్రమం. మన మున్సిపాలిటీలో దాదాపు 960 మందికి, అంటే తక్కువ కాదు, దాదాపు 960 మందికి ఒకేసారి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి స్ట్రీట్ వెండర్స్, అంటే మీరు రోడ్లలో ఏదైతే చిరు వ్యాపారాలు చేసుకుంటారో, చిరు వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా మీకు ప్రభుత్వం నుంచినే నేరుగా మీకు డబ్బులు ఇచ్చి దాని ద్వారా మీరు మీ వ్యాపారాలు బాగా పెంచుకొని తిరిగి ఆ డబ్బును సక్రమంగా సరైన సమయంలో కడితే మళ్ళా రెండవ దఫా ఇచ్చి దాన్ని సక్రమంగా కడితే మళ్ళీ మూడవ దఫా మీకు ఇచ్చి పూర్తిగా కూడా మీ యొక్క కుటుంబాలను, మీ యొక్క వ్యాపారాన్ని పెంచడానికి ప్రభుత్వం ఒక మంచి అవకాశం ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మొదటి విడతగా అప్పుడే మనకు పీడీ గారు చెప్పారు, మొదటి విడత ఎంత ఇస్తారు, రెండో విడత ఎంత ఇస్తారు, మూడో విడత ఎంత ఇస్తారని. నేను ఇక్కడ చూస్తే గతంలో 2335, 2375 మందికి మొదటి విడత ఇచ్చారు. మళ్ళీ రెండో విడత వచ్చేటప్పటికి 1240 మందే వచ్చినారు. అంటే దాంట్లో మిగిలిన వాళ్ళు కొంతవరకు కట్టేది ఆలస్యమైందా లేదా కట్టకుండా వదిలేశారా అనేది నాకైతే తెలియదు, చెప్పాలి. ఎందుకంటే మూడో విడతకు వచ్చేటప్పటికి, ఎందుకంటే మూడో విడత 50,000 వస్తుంది. మూడో విడతకు వచ్చేటప్పటికి దాదాపు 379 మంది ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకున్నారు. అంటే మొదటి విడత తీసుకున్న వాళ్ళు సక్రమంగా కడితే రెండో విడత మీకు ఉపయోగం ఉంటుంది. రెండో విడత తీసుకొని సక్రమంగా కడితే మూడో విడత 50,000 రూపాయలు మీకు ఎవరో వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి పోకుండా బ్యాంకుల నుంచినే తక్కువ వడ్డీకి, అంటే 7% వడ్డీ, 65 పైసలు వడ్డీకి. మరి ఎవరిదైనా మనం ప్రైవేట్గా ఇచ్చేటువంటి వడ్డీ వ్యాపారస్తుల దగ్గర పోతే వడ్డీకి చక్కెర వడ్డీ వేసి ఇబ్బందులు పడుతూ ఉంటాం. అట్లా కాకుండా మీకు ప్రభుత్వమే ఇంత పెద్ద ఎత్తున ఈరోజు బ్యాంకర్స్ అందరూ కూడా వచ్చారు. బ్యాంకర్స్ కూడా వాళ్ళే ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నారు. నేను మర్చిపోయినా చెప్పేది, దానికి కాలకారం మూల కారకులే బ్యాంకర్స్. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. మనం తీసుకునింది సక్రమంగా తిరిగి కడితే ఇంకా ఎక్కువ మందికి ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ దాదాపు 9,000 మంది ఈరోజు ఎస్ఎస్సి గ్రూపుల కింద ఇక్కడ ఉన్నారు మన పలమనేరు టౌన్లో. చాలామంది ఈ మన పట్టణ పరిధిలో చాలామంది చిరు వ్యాపారస్తులు చేసుకుంటారు. ఇప్పుడు మనకు ఇప్పుడే ఆయన చెప్పిన తమిళనాడు నుంచి, ఆయన ఎక్కడి నుంచినో వచ్చి తమిళనాడు నుంచి ఇటుకు వచ్చి డబ్బు తీసుకొని అప్పు తీసుకొని సక్రమంగా పానీపూరినో బొరుగులో వేసుకొని బ్రహ్మాండంగా నేను నా కుటుంబంతో బాగుండాను, ఎక్కడి నుంచినో బయట నుంచి వచ్చి అని చెప్తే, మనం ఇక్కడ ఉండేవాళ్ళు, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాళ్ళు మనం దీన్ని ఎందుకు సక్రమంగా ఉపయోగించుకోలేదు, ఎందుకు ఉపయోగించకూడదు అనేది మీరు ఆలోచించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఇది ఒక మంచి కార్యక్రమం, మంచి స్కీము. ఎందుకంటే గతంలో మీరు చూశారు, మైక్రో ఫైనాన్స్ అనేది గతంలో చాలా ఇబ్బందులు పడ్డాం మనం. మైక్రో ఫైనాన్స్ ద్వారా డబ్బులు తీసుకొని మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులు కూడా బయట వేసిన సందర్భాలు ఉన్నాయి. దానివల్ల ఆ కుటుంబాలందరినీ కూడా రోడ్లకి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు ఫోన్లో కూడా కొంతమంది అప్పిస్తారు, ఇమీడియట్గా అప్పిస్తారు. ఎక్కడైనా మనం ఒకరోజు తిరిగి కట్టకపోతే మన దానిపైన ఇమీడియట్గా మనం అవమానం చేసి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకునే సందర్భాలు కూడా చాలా చోట్ల ఉన్నాయి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ముఖ్యంగా ఈ యొక్క పట్టణ పరిధిలో ఉండేటువంటి పేదరికాన్ని నిర్మూలించాలని, పేదరికాన్ని పారదోలాలని, చిరు వ్యాపారస్తులకు ఎంతో ఇతోధికంగా సాయం చేయాలని మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీని ద్వారా దాదాపు ఇప్పుడు 2,25,00,000 ఇప్పుడు మళ్ళా కూడా మనం ఇప్పుడు అందరికీ కూడా ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్హెచ్జిల ద్వారా విభిన్న ప్రతిభావంతులు, అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళు, విభిన్న ప్రతిభావంతులకు వాళ్ళకు కూడా దాదాపు 65 లక్షల రూపాయలు మెగా చెక్ కూడా ఇప్పుడే మనము ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి కార్యక్రమాలు సక్రమంగా మీరు వాడుకొని ఉపయోగించుకొని కుటుంబాలను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తూ ఉంటారు, ఈరోజు పట్టణాల్లో ఉండేటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు మీకు అన్ని రకాలుగా కూడా ఈ మార్కెటింగ్ కానీ, ఈ కామర్స్ కానీ, మీరు చేసే వస్తువులకు కానీ, ఇప్పుడే మన పీడీ గారు చెప్పినట్లు తృప్తి క్యాంటీన్లు పెట్టుకోవడం కానీ, రకరకాలైనటువంటి వ్యాపార కార్యక్రమాలు, మన ఇంట్లో 2 రూములు ఎక్కువ ఉంటే దాన్ని మనం దానికి ఒక హోమ్ స్టే కింద తీసుకొని దాంట్లో కూడా డబ్బులు సంపాదించుకొని అవన్నీ కూడా ఆన్లైన్లో మనం వాటిని కోఆర్డినేట్ చేసుకొని ఆన్లైన్ ద్వారా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. నేను ఎందుకు చెప్తానంటే ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు దూరపు ఆలోచనతో మహిళలను అన్ని రకాలుగా కూడా ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆర్థిక పరంగా ముందుకు వస్తే సామాజిక పరంగా కూడా ముందుంటారనేటువంటి ఒక మంచి ఆలోచనతో, గొప్ప ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటిని సక్రమంగా ఉపయోగించుకొని ఇంకా బాగా మీరు కుటుంబాల్లో పెరగాల, బాగా ఆర్థికంగా లాభపడాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.